Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
పాత బస్టాండ్ పునః ప్రారంభ పనులను ప్రారంభించిన అధికారులు, పర్యవేక్షించిన అఖిలపక్ష ఐక్యవేదిక. ఈరోజు పాత బస్టాండ్ పునః ప్రారంభించడానికి అధికారులు, గుత్తేదారులు పని ప్రారంభించడంతో దానికోసం 3 సంవత్సరాలుగా పోరాటం చేసిన అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులు అక్కడికి వెళ్లి పనులు పరిశీలించి అధికారులను విషయం అడిగి తెలుసుకున్నారు. ఇన్ని సంవత్సరాల ప్రజల ఇబ్బందులు తొలగిపోతున్నందుకు సంతోషపడుతున్నామని, అఖిలపక్ష ఐక్యవేదిక ఎల్లప్పుడూ ప్రజల పక్షాన ఉంటుందని, వారికి ఇబ్బంది కలిగినచో అక్కడే పోరాటం మొదలవుతుందని అధ్యక్షుడు సతీష్ యాదవ్ తెలిపారు. ఇందుకు సహకరించిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని, అలాగే అక్కడ 40 సంవత్సరాల నుండి చిరు వ్యాపారం చేసుకున్న వారికి కూడా సౌకర్యాలు కల్పించాలని, వారికి తగు రక్షణ కల్పించాలని ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు సతీష్ యాదవ్తో పాటు రాష్ట్ర టీడీపీ నాయకులు కొత్తగొల్ల శంకర్, కాంగ్రెస్ నాయకులు వెంకటేశ్వర్లు, గౌనికాడి యాదయ్య, బొడ్డుపల్లి సతీష్, శివకుమార్, పుట్టపాక బాలు, రాజేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
చెప్పండి సార్, ఏమైతుంది సార్?
షెల్టర్
ఓకే ఓకే. ఇంకా కాలువ సార్
చాలా కూడా అది మున్సిపాలిటీ వాళ్ళు రిపేర్ చేయాలి.
రిపేర్ చేయాలి.
మున్సిపాలిటీ వాళ్ళు ఆన్లైన్ వచ్చింది సార్.
మీరు అంటే మేమేమంటామంటే మీరు త్వరగా వాళ్ళకు కాపీ ఇస్తే వాళ్ళు మూవ్మెంట్ అవుతారు సార్. కమిషనర్కు వాళ్ళకి ఇస్తే మూవ్మెంట్ అవుతారు. ఇది ఏమైందంటే పబ్లిక్ ఎండల వానల నిలబడలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు చేసే కార్యక్రమానికి ధన్యవాదాలు చెప్తున్నాము. సీఎం గారికి, ఆర్ఎం గారికి, అందరి అధికారులకు మేము ధన్యవాదాలు చెప్తున్నాము. వనపర్తి ప్రజలకు మాకు షెల్టర్ ఇస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. దాంతోపాటు ఇప్పుడు ఏమేం చేస్తున్నారో మీరు ఒకసారి చెప్పేస్తే మంచిది సార్.
షెల్టర్ కట్టుకున్నాము. అమౌంట్
మేమేం చెప్పినామంటే ఇంతకుముందు
వాటర్ కనెక్షన్ లేదు దీనికి. వాటర్ కనెక్షన్.
ఆర్ఎం గారికి ఈ చుట్టూ డబ్బాలు వేసి 8 8 డబ్బాలు వాళ్ళకి ఇవ్వగలిగితే కిరాయి ఇస్తారు. తర్వాత ఏంటంటే మీకు ఆర్టీసీకి లాభం దాదాపు 2 లక్షల పైగా వస్తుంది. వాళ్ళే పక్క పక్కల వేసి పోతే పబ్లిక్ అక్కడనే కూర్చుంటారు, బస్సు వచ్చినప్పుడు ఎక్కుతారు, అట్లా బాగుంటుంది. ఇంతకుముందుకు ఒక డ్రాయింగ్ ఇచ్చాము ఆర్ఎం గారికి, దాన్ని పరిగణన తీసుకొని ప్రజలకు నీడ ఉండేటట్టు చేయాలని మనవి. బస్సులు వచ్చిపోతుంటే ఈ ఏమవుతుందంటే బస్సులు రానందుకు ఆటోళ్ళు, జీపుల వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళు బతకాల్సింది కానీ బస్సులు లేనప్పుడు బతకాలి. బస్సులు ఖచ్చితంగా ఉంటే వీళ్ళు మా మహిళలకు ఫ్రీ అన్న వాళ్ళు జీపుల్లో దానిలో ఎక్కితే కాదు కాదు సార్, బస్సులలో ఎక్కాలి, బస్సులు పెంచాలని మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.